బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సంక్షేమానికి ఎన్డీఏ కూటమి తొలి అడుగులు వేస్తూ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. సోమవారం ఆయన పెందుర్తి నియోజకవర్గంలో పెందుర్తి, సబ్బవరం, పరవాడ, జీవీఎంసీ ప్రాంతాల్లో పర్యటించి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సబ్బవరంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పింఛన్ల పథకాన్ని ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు మొత్తాన్ని పెంచడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మిడతాన మహాలక్ష్మీనాయుడు, బర్నికాన బాబురావు, ఇందల వెంకటరమణ, పీబీవీఎస్ఎన్ రాజు, కోరాడ శ్రీనివాసరావు, అక్కుబాబు, టి శేఖర్, గొర్రెలు సత్యనారాయణ, బంతికోళ్ల పద్మ, గొర్రె కుమార్, జట్టి ప్రసాద్, పెద్దాడ రవణమ్మ, బలిరెడ్డి నాగమణి, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ pension స్కీమ్ ప్రవేశపెట్టారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అధికారంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ కానీ ఎవరు కూడా ఆలోచించని ఒక కొత్త ఆలోచనలతో ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ అయిన ఈ pension స్కీము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు వరకు తెచ్చారంటే ఇది చంద్రబాబు నాయుడు గారి ఘనత. ముప్పై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు వందల్లోనే చేస్తే పద్నాలుగులో రెండు వందలు ఉన్న పెన్షన్ని పద్నాలుగులో రాగానే వెయ్యి రూపాయలు, ఆఖరిలో మరొక వెయ్యి రెండు వేలు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అక్కడతో ఆగకుండా మొన్న ఎలక్షన్లో గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచి రెండు వేలు మూడు వేలు చేసి ఇన్స్టాల్మెంట్ల ప్రకారం సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేలు చేస్తామన్న వాగ్దానాన్ని తొంగలో తొక్కి రాజకీయం చేశారు తప్ప వాళ్ళకి ప్రయోజనం చేకూరే విధంగా చేయలేకపోవటం. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేలని నాలుగు వేలు చేస్తా వికలాంగులకి డబలు చేసి ఆరు వేలు ఇస్తామని చెప్పి చెప్పటం, మరి దాన్ని వచ్చిన వెంటనే అమల్లోకి తేవటం అంటే ఇప్పుడున్న రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత ఆశాజనకంగా లేనప్పటికీ జీరో అన్ని ఫైనాన్స్ అంతా కూడా జీరో చేసేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ మరి మే, జూన్, జూలై మూడు నెలలు మూడు వేలు, పెంచిన వెయ్యితో ఇది నాలుగు వేలు, ఏడు వేలు ఈరోజు ఇస్తా ఉన్నాం. ఉదయం ఆరు గంటలకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు గంటలకి ఆయన వెళ్ళి ఇంటి తలుపు కొట్టి pension ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన శ్రీకారం చుట్టారు.